ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా పాపం పుణ్యం యొక్క గుహగతి గురించి చెప్తున్నారు. అంటే పుణ్యము ఉంది అంటే ఒక్క సెకండ్లో శబ్దం నుంచి అతీతంగా అయ్యి బాబాని స్మృతి చేయడం అనమాట. అంటే ఒక్క సెకండ్లో మీ స్థితి తయారైపోవాలి. ఈ వ్యర్థ సంకల్పాలని శబ్దాలకు అతీతంగా అయిపోవాలి అంటున్నారు బాబా. ఈ విధంగా మీరు తయారయ్యారా అని అంటున్నారు. ఈ విధంగా మీ స్థితిని తయారు చేసుకున్నారా అని బాబా అడుగుతున్నారు. మరి వాక్యాల గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? పాపం మరియు పుణ్యం యొక్క గుహగతిని చెప్పే మహాకాలుడు అయిన శివ బాబా మాట్లాడుతున్నారు. ఈరోజు బాప్దాదా పిల్లలందరికీ విశేషంగా అభ్యాసం యొక్క స్మృతి ఇప్పిస్తున్నారు. ఈరోజు బాబా పిల్లలందరికీ ఏంటి అభ్యాసం యొక్క స్మృతి ఇప్పిస్తున్నారు. ఒక్క సెకండ్లో ఈ ధ్వని ప్రపంచానికి అతీతంగా, ధ్వనికి అతీతమైన ప్రపంచం యొక్క నివాసిగా కాగలుగుతున్నారా? ఎంతెంతగా మాటల్లోకి వచ్చే అభ్యాసం, వినే అభ్యాసం ఉందో అంతంతగా మాటలకు అతీతంగా ఉండే స్థితిలో స్థితిలో సర్వప్రాప్తులను పొందే అభ్యాసం ఉందా? ఇంకా సంకల్పాలు స్టాప్ చేసేయాలి. ఇంకా మనసు బుద్ధి ద్వారా పూర్తిగా అతీత స్థితి ఉండాలి. ఇలాంటి అభ్యాసం ఉందా అని బాబా అడుగుతున్నారు. ఎలా అయితే మాటల్లోకి రావటం ద్వారా రమణీయతను సుఖాన్ని అనుభవం చేసుకుంటున్నారో అలాగే మాటలకు అతీతంగా వెళ్ళటం ద్వారా వచ్చే అవినాశి సుఖస్వరూప రమణీయ స్థితిని అనుభవం చేసుకుంటున్నారా? శాంతితో పాటు అతి శాంతి మరియు అతి రమణీయత అనుభవం అవుతుందా? స్మృతి అని స్విచ్ వేయగానే అటువంటి స్థితిలో స్థితులు అయిపోవాలి. ఇంకా ధ్వనికి అతీతంగా అయిపోవాలి. అవ్యక్త స్థితి వచ్చేయాలి, పరిస్థితి స్థితి వచ్చేయాలి. ఇలా ఆత్మిక లిఫ్ట్ అని బహుమతి లభించిందా అని అడుగుతున్నారు బాబా. సదా తయారుగా ఉన్నారా? సెకండ్ యొక్క సైగతో ఏకీరస స్థితిలో స్థితులైపోండి. ఒక బాబా స్మృతిలో ఏకీరస స్థితిలో స్థితులైపోండి సెకండ్లో. ఇటువంటి ఆత్మిక సేన తయారుగా ఉందా అని బాబా అడుగుతున్నారు.
ఇటువంటి ఆత్మిక సేన తయారుగా ఉందా అని, లేదా స్థితిలో అవటంలోనే సమయం వెళ్ళిపోతుందా? ఇప్పుడు ఈ సత్యమైన అభ్యాసం అనేక అయథార్థ అభ్యాసాల ముందు ప్రత్యక్షమయ్యే సమయం రానున్నది. మీ అభ్యాసం ఆయుర్దార్థమైనది అని మనం చెప్పాల్సిన అవసరం ఉండదు. కానీ యథార్థ అభ్యాసం యొక్క వాతావరణం వాయుమండలం ద్వారా స్వయానికి స్వయం రుజువు అయిపోతుంది. అటువంటి సంఘటన తయారుగా ఉందా? ఇటువంటి ఆత్మిక సేన తయారుగా ఉన్నారా? సమయానుసారం ఇప్పుడు అనేక మంది ప్రజలు పరిశీలించడానికి వస్తారు కదా. బ్రాహ్మణులమైన మేమంతా ఒకరి స్మృతిలోని ఏకీరస స్థితిలో స్థితులు అవుతామని సంఘటిత రూపంలో ప్రతిజ్ఞ చేస్తున్నారు కదా. అందువలన బ్రాహ్మణుల సంఘటన పరిశీలించడానికి వస్తారనమాట. మరి ఆ విధంగా తయారయ్యారా అని బాబా అంటున్నారు. మీ స్థితి ఒక్క సెకండ్లో ఏకీరస స్థితి, ఆ విధంగా మీ స్థితిని తయారు చేసుకోవాలి అని బాబా అంటున్నారు. ఇలాంటి పిల్లలు తయారుగా ఉన్నారా అని బాబా అడుగుతున్నారు. ఇంకా ఒక్క సెకండ్లోని ఈ శబ్దానికి అతీతంగా అయిపోవాలి, అదే బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.